నిన్న ఇరవై ఒకటవ తారీఖున కృషి భవన్ నుంచి, అగ్రికల్చరల్ మినిస్ట్రీ నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి బినోద్ గిరి డిప్యూటీ కమిషనర్ అనే ఆయన Rajasekhar I A S ex officio special chief సెక్రటరీకి మా తోతాపురి మామిడికి ఎప్పుడు ఇరవై ఒకటి జూలైన జూలైన ఒక్క లక్షల అరవై రెండు వేల మెట్రిక్ టన్నులను మూడు రూపాయల ఎనభై ఐదు పైసలకి ఒక కిలో మద్దతు ధర కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము కలిసి ఇస్తుంది అని నిన్న చెప్పినాడండి. తోతాపురి కాగడా పెట్టి వెతికినా దొరకని రోజులలో జగన్మోహన్ రెడ్డి గారు పదహైదు రోజుల క్రితం ఆంధ్ర రాష్ట్రానికి బంగారుపాళెం వస్తున్నారు అంటేనే అసలు యాడున్నాయి మామిడికాయలే లేవు, మొత్తం అంతా కొనేశారు కదా, మామిడి చెట్లకి కాయలే లేవు అని రాసినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పత్రికలు, ఊరకు ఊదరగొట్టినటువంటి ఆయనకు సంబంధించినటువంటి ఛానళ్ళు ఇప్పుడు ఏమంటాయి? ఇప్పుడు లక్ష అరవై రెండు వేల ఐదు వందల టన్నుల మెట్రిక్ టన్నుల ధర మూడు రూపాయల ఎనభై నాలుగు పైసలకు కొంటుందట. అంటే గతంలో కొన్నటువంటి దానికి కాదు సుమా, అంటే ఆరు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులకు కేవలం ఇరవై ఐదు పర్సెంట్కే వాళ్ళు ఇచ్చేది. అది కూడా ఇప్పుడు ఆడ ఒక లక్ష అరవై రెండు వేల టన్నులు ఉన్నాయనంటే అది వచ్చే సంవత్సరం కాయాల్సింది తప్ప ఈ సంవత్సరం మామిడికాయలు చెట్లకు లేవు. అంటే అది మీరు చెప్పిందే, అంటే పత్రికల వాళ్ళు చంద్రబాబును మోసినటువంటి పత్రికలు రాసినటువంటి మాటే. అసలు మామిడికాయలన్నీ అయిపోయినాక జగన్మోహన్ రెడ్డి ఏంది వచ్చేది మామిడి చెట్ల రైతుల్ని పరామర్శించేదానికి అని. ఆయన వచ్చే పదహైదు పది రోజులు పైన అయిపోయింది, పది పన్నెండు రోజులు అయింది. పన్నెండు రోజులు ఇంకా మామిడికాయల చెట్లో ఒక రా రా వస్తాడు వస్తాడు మా బావ అనని చంద్రబాబు బాబు నాయుడు ఇచ్చేంత వరకు చెట్టు కాయన్నే కాయలు కాసి ఉండవు కదా, అవి రాలిపోయినాయి, కుళ్ళిపోయినాయి, పారేశారు రైతులు. ఎక్కడ ఏ చోట ఏ మార్కెట్ యార్డ్లోనూ లేదా పల్ప్ ఫ్యాక్టరీల దగ్గర మామిడి చెట్లు I mean మామిడి ఆ లారీలు లేనే లేవు. ఇప్పుడు మద్దతు ధర ఇచ్చి ప్రయోజనమైంది. అది చంద్రబాబు నాయుడు గారు నాలుగు రూపాయలు ఇస్తానన్నాడు, ఆయన ఈనే లేదు ఇది గతంలో కాయలకి. ఇప్పుడు నాలుగు రూపాయలకు గాను మూడు రూపాయల ఎనభై నాలుగు పైసలు చెరుసగం పంచుకుందామని కేంద్ర ప్రభుత్వం నుంచి దో ఈయన పంపించినాడు గిరి. అక్కడేమో కర్ణాటకలో జేడి కుమారస్వామికి సాక్షాత్తు అగ్రికల్చరల్ మినిస్టర్ నేను లక్షా అరవై వేల టన్నులు కొంటున్నాము అని రాశారండి. సాక్షాత్తు అగ్రికల్చర్ మినిస్టర్ రాశాడు. ఇక్కడేమో రిటైర్డ్ అయిపోయిన ఐఏఎస్ అధికారి, సరే ఇప్పుడు ఏదో ఆయనకు ఎక్స్ అఫిషియో ఏందో ఇచ్చారు, ఆయనకు డిప్యూటీ కమిషనర్ ర్యాంకులో ఉన్నటువంటి డిప్యూటీ కమిషనర్ ర్యాంకులో ఉన్నటువంటి బినోద్ గిరి రాసినాడు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి గౌరవం కూడా ఏ స్థాయిలో ఉందో ఈ ఉత్తరాన్ని బట్టి తెలుస్తుంది.